సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల ఇరవై ఆరు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: ధర్మాయ యశసేర్ధాయ కామాయ స్వజనాయ చ పంచధా విభజన్ విత్తం ఇహాముత్ర చ మోదతే ఇహాముత్ర చ మోదతే. భావం: మనిషి తన డబ్బును ధర్మానికి, కీర్తికి, నిజాయితీ సంపాదన కోసం పరిమితంగా ఇంద్రియ తృప్తికి మరియు స్వజనులకు ఇలా ఐదు విధాల ఖర్చు చేయువాడు ఈ లోకంలోనూ పరలోకంలోనూ సుఖపడతాడు. తనదు ధనమును కీర్తికి, ధర్మమునకు, అర్థమునకు, సత్కామము, స్వజనులకు శిష్టుడై ఇవ్విధిని ఖర్చు చేయువాడు ఇహము పరములందున సుఖించగలడు. ఇహము పరములందున సుఖించగలడు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.